కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలంలోని పర్లపల్లి గ్రామ పరిధిలోని హరిత బయో ప్రొడక్ట్స్ కంపెనీ ఎంప్లాయీస్ యూనియన్ రెండు వేల ఇరవై ఐదు నూతన క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా కార్యదర్శి, యూనియన్ అధ్యక్షులు ఎడ్ల రమేష్తో పాటు పారిశ్రామిక రంగం రైస్ మిల్ ఆపరేటర్స్ యూనియన్ జిల్లా కార్యదర్శి గట్టు సతీష్, నాయకులు తదితరులు పాల్గొని క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎడ్ల రమేష్ మాట్లాడారు. హరిత బయో ప్రొడక్ట్స్ కంపెనీ ఉద్యోగులు క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం స్ఫూర్తిదాయకమని, రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఒకటి నుండి నాలుగు లేబర్ కోడ్లు అమలు చేయడానికి కేంద్ర ప్రభుత్వం పూనుకోవడం జరుగుతుందని, ఈ లేబర్ కోడ్స్ రద్దు కోసం నిరసన కార్యక్రమాలు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో తీవ్రతరం చేయాల్సిన బాధ్యత కార్మిక వర్గంపై ఉందన్నారు. తెలంగాణ రాష్ట్రంలో డెబ్బై మూడు షెడ్యూల్ పరిశ్రమల్లో కూడా కనీస వేతన సవరణ చేయక పద్నాలుగు సంవత్సరాలు అవుతుందన్నారు. పారిశ్రామిక రంగ కార్మికులు జిల్లాలో హరిత బయోప్రొడక్ట్స్ కంపెనీ ఉద్యోగులు బా ముందు బాగాన నిలబడి కార్మిక వర్గానికి దిక్సూచిగా ఉండాల్సిన అవసరం.